వాచక తపస్సు చెప్పుతున్నాడు భగవంతుడు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చయతు స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇది వాచిక తపస్సు. ఉద్రేకతతో ఎవరి మనసు నొప్పించకండి, కఠినోక్తులు మీరు పలకకండి. మీరు ఒకళ్ళ పలికినారనుకో మీరు సమర్థులై ఉండొచ్చు, వాళ్ళు అసమర్థులై తల వంచుకొని ఉండొచ్చు. కానీ అటు చచ్చే వరకు కాసుకొని ఉంటాడు అతడు, ఎక్కడ దొరుకుతాడా అని చూసుకొని ఉంటాడు. మీకు మీరే మీ శత్రువుని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అందుకోసమే కఠినోక్తులు పలికినందువల్ల ఎక్కడ పలకాల కఠినోక్తులు అంటే తండ్రి కుమారుల యందు దయ ఉండకూడదు, శిష్యుల యందు గురువుకు దయ ఉండకూడదు. ఎంతకాలం అంటే శిష్యుడు గురువంతటి వారు అయ్యే వరకు, కుమారుడు తండ్రి తండ్రి అంతటి వారు అయ్యే వరకు దయ ఉండకూడదు. అందుకోసమే గురువులైనటువంటి వారు లాలనాద్ బహవో దోషాః స్థాడనాత్ బహవో గుణాః తస్మాత్ శిష్యంచ పుత్రంచ తాడయేతు నతు లాలయేతు. ఎక్కడంటే గురువులను గురువులైనటువంటి వారు శిష్యులను కానీ, తండ్రి అయినటువంటి వారు కుమారులను కానీ లాలించినందువల్ల దుర్గుణాలు పెరుగుతాయి, తాడించినందువల్ల సుగుణాలు పెరుగుతాయి. శిష్యులను ఎప్పుడు అంటనే ఉండాలి సాధన గురించి, సన్మార్గ ప్రవర్తనగా తీర్చిదిద్దుతూ. అప్పుడప్పుడంటే భయాందోళన వల్ల కీటకం భ్రమర రూపాన్ని పొందినట్టు గురువు యందు భయం కలిగి అమ్మో గురువు తిడతారని వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారు. కుమారులైనటువంటి వారు పదహారు సంవత్సరాల వరకు సేవకునిగా చూసుకోవాలా, పదహారు దాటితే రాజులాగా చూడాలా. తర్వాత వాళ్ళు వినరు. శిష్యులు వృద్ధులైనా వింటారు, వాళ్ళకి తత్వజ్ఞానం ఉంటుంది కాబట్టి వింటారు, కొడుకులు వినరు. పదహారు దాటితే రివర్స్ అవుతారు వాళ్ళు. బంతి కొడితే ఎదురొచ్చి తగినట్టు నన్ను అంటావా అంటారు. ఆ పదహారు వరకు చెవులు పిండుతూ కొడుతూ బాగా నిన్ను ఏం అనలేరు. అప్పుడు నీ దాసులు వాళ్ళు కొట్టి బాగా సన్మార్గ ప్రవర్తకంగా తీర్చిదిద్దినావనుకో, అదే వాళ్ళకు రక్షణ కవచమై వాళ్ళు తరిస్తారు, వాళ్ళు పది మందికి ఉపయోగపడతారు, తల్లిదండ్రుల పేరు నిలబెడతారు. అందుకోసం పదహారు సంవత్సరాల వరకే వాళ్ళని తీర్చిదిద్దుకోవాలి, అంతవరకే వాళ్ళని లా తాడించాలా. పదహారు తర్వాత లాలించాలి, తాడించకూడదు అప్పుడు. అందుకు శిష్యులైనటువంటి వాళ్ళు ఇక్కడ వృద్ధులు పిల్లలు అని లేదు, శిష్యుడు గురువంతటి వారు అయ్యే వరకు తాడిస్తూనే ఉండాలి. హృదయంలో కరుణను ప్రదర్శిస్తుంటాడు, కరుణామృతాన్ని కురిపిస్తుంటాడు ఆశీర్వాదాల రూపంలో. నోరు ద్వారా తిడుతూనే ఉంటాడు గురువుగారు ఏదో ఒకటి. అది జరుగుతున్నటువంటి రహస్యం ఇది. అందుకోసమే అనుద్వేగకరం వాక్యం. ఇది గురువులైనటువంటి వారలు అమృత వర్షాన్ని కురిపిస్తుంటారు హృదయాంతరాలంలో నుంచి ఆశీర్వాద రూపంలో బయట సన్మార్గ ప్రవర్తకుడుగా కావాలి అని అలా తాడిస్తూ సన్మార్గ ప్రవర్తకుడు తీర్చిదిద్దుతుంటాడు గురుదేవులు. అందుకోసమే ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పినాడు కదా స్వామి, అనుద్వేగకరం వాక్యం గురువు కూడా అనొద్దంటే అనకపోతే అది కుదరదు, శాస్త్రసమ్మతం చెప్పబడింది. కావున ఇక్కడ మానవులైనటువంటి వారలో తప్పుంటే అనాల, తప్పు లేకపోతే గురువు ఎప్పుడు అనలేడు, తప్పుంటే శిక్షిస్తాడు, తప్పు లేని తండ్రికి కుమారులు అనలేరు. అందుకోసమే ఈ కర్మ సిద్ధాంతంలో అందుకోసమే ఎవరినంటే వాళ్ళని అనుద్వేగ కఠినోక్తులు పలకరాదు సుమ. అనుద్వేగకరం వాక్యం, ఉద్రేకతతో మాట్లాడకండి, ఎవరిని గాయపరచకండి. ఆ గాయపరిచిన గాయపరిచినారనుకో అది మానదు సుమా. శరీరాన్ని ఒకవేళ కొట్టినా మానుతుంది, కానీ మనసు గాయపడిందనుకో అది మానేది కాదు. ఇనుము ఇరిగేనే ఎమ్మారు మమ్మారు కాచి అతుక నేర్చు కమ్మరీడు, మనసు ఇరిగనేని మరి ఎంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ. ఎనుమి ఇరిగిపోయిందనుకో అతికించగలుగుతారు, మనసు ఇరిగిపోతే అది అంటుకోదన్నాడు వేమన యోగేంద్రుల వారు. అందుకోసమే మనసును కఠినోక్తులు పలకర. తప్పుంటంటే వాళ్ళు ఒప్పుకుంటారు, తప్పు లేనిది అహంకారపూరితులు నేను అధికారిని అందరూ నా సేవకులను అహంభావంతో వెళితే అది రివర్స్ అవుతుంది సుమా. బంతి కొడితే ఎదురుచి తగిలినట్టుగా ప్రకృతి నిన్ను బంధిస్తుంది, ఒకరోజు నిన్ను ఏడిపిస్తుంది. అహంకారంతో దీనుల యందు కరుణ కోటి వ్రతముల కన్నా మిన్న. దీనుల యందు కరుణ చూయించాలి కానీ అహంకారాన్ని ప్రదర్శించకూడదు జ్ఞానులైనటువంటి వాళ్ళు మహనీయులు. అందుకోసమే అర్జున అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చేతు. సత్యమే పలకాలి. సత్యం మహోత్కృష్టమైనటువంటి వ్రతం సుమా. సత్యం నాస్తి పరో ధర్మ, సత్యానికి మించిన వేరే ధర్మము లేదు. సత్యమేవ జయతే. మీరు ఎక్కడన్నా చూసినారా? చూసినారా? ఎక్కడ చూసినారు? స్కూల్లో చూసినారా? అశోక చక్రం ఉంటుంది. మీరు ప్రతి రూపాయి పైన, ప్రతి రూపాయి బిల్ల, అర్ధ రూపాయి బిల్ల, మీ చేతులున్న ప్రతి కాసు యందు ధర్మచక్రం ఉంటుంది సుమా. అశోక చక్రం ఉంటుంది, దాని కింద ధర్మచక్రం ఉంటుంది, దాని కింద సత్యమేవ జయతే. అందరూ చూసుకోండి, సత్యమేవ జయతే, సత్యము జయిస్తుంది. సత్యం నాస్తి పరో ధర్మ, సత్యానికి మించిన వేరే ధర్మము లేదు. సత్యాన్ని మీరు పలుకుతే ఆ సత్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ ఈనాడు ధనమూలమిదం జగత్ అంటున్నారు. ధనమూలమిదం జగత్ ఎవరు పలికినారు? ఆ దుర్యోధనుడు పలికినాడు ఇది.
దరిద్రులు పలికే పలుకులు ఇవి. అయితే అది అవసరం. ధర్మమూలం ఇదం జగత్తు ఈ సృష్టికి. ధనమూలం ఇదం జగత్ అంటే ధనం అనేది ఉంటే తినుబండారాలకు ఆహార పానాలకు అవసరమే. ధనం అవసరం నిందించడం కాదు. ఆ ధనము, ఈ ధనం పైన జగత్ ఆధారపడి లేదు. ధర్మమూలమిదం జగతు, ధర్మం పైన జగత్ ఆధారపడింది. ధర్మమే దైవము, దైవమూలమిదం జగతు, ఈ జగతంతా దైవం పైన ఆధారపడి ఉంది. అందుకోసమే మీరు సత్యం నాస్తి పరో ధర్మ, మీరు చేతిలో డబ్బు పెట్టుకొని అసత్యాలు పలుకుతున్నారు, డబ్బు నిమిత్తమే అసత్యాలు పలుకుతున్నారు. సత్యమేవ జయతే, సత్యాలు పలుకుతే మీరు విజయాన్ని పొందుతారు అని దాని అర్థం. సత్యమేవ జయతే, సత్యమును పలుకుతున్నటువంటి వారు మాత్రమే విజయాన్ని పొందుతారు, అనగా సమస్త సంపదలు వచ్చి చేరుతాయని ఆ పదము యొక్క అర్థము. ప్రతి అశోక చక్రం గుర్తుంటుంది కదా, ధర్మచక్రం ఉంటుంది కింద, దాని కింద సత్యమేవ జయతే హిందీ లిపిలో ఉంటుంది, చూసుకోండి. అందుకోసమే కృష్ణ పరమాత్మ ఉండి ఈ వాచిక తపస్సు అనుద్వేగకరం వాక్యం ఉద్రేకతతో పలకకూడదు, సత్యమైన వాక్కులు పలకాలి. ఆ సత్యమే పలికినవనుకో, ఓరు దొంగ పని చేసి వచ్చినాడు, తప్పు చేసి ఊరికొచ్చి నన్ను రక్షించు అన్నప్పుడు సత్యం వల్ల అతని ప్రాణం పోతుంది సుమా. అందుకోసమే అది హితంగా ఉండాలా, అది ప్రియంగా ఉండాలా, లోకహితమై ఉండాలా, లోక వినాశనకారముగా సత్యం ఉండకూడదు. సత్యమైన ఇతనికి హాని కలిగించే సత్యం కాదు, అది అసత్యం అవుతుంది, అది పాపం వస్తుంది. ఎట్లా స్వామి మేము పది మందిలో ఉన్న సత్యం పలకమంటారు, మళ్ళా ఎట్ట చేయాలి అంటే మాట మార్చుకోండి, మాట మార్చి పలకండి. సంఘంలో ఉన్నప్పుడు సత్యమే పలకండి. ఎట్లా మార్చాలంటే మహాభారతంలో ఒక కథ ఉన్నది. ధర్మరాజుల వారు తమ్ములతో సహా ద్రౌపది మాతతో సహా అరణ్యవాసము చేయుచుండగా ఒక దగ్గర కుటీరం వేసుకొని ఉన్నప్పుడు ఒక బోయ లేడి పిల్లల్ని తరుముతూ తరుముతూ పరిగెత్తుకుంటూ వచ్చినాడు. అది గసపోతూ దమ్ము వచ్చేసి ఆ ధర్మరాజుల వారు ఉన్నటువంటి కుటీరం పక్కలో ఒక పూల చెట్టులో దాక్కుంది, పై పరిగెత్తలేకపోతుంది. పరిగెత్తుకుంటూ వచ్చినాడు. ధర్మరాజుల వారు సత్యవారు, సత్యం చెప్తాడు. ఇక్కడికి వస్తాలకల్లా గడ్డి ఉంది, కొంచెం గిట్టలు అగుపడలేదు. ధర్మరాజా నువ్వు చూసినావా లేడు చూసినావా అంటే, చూసినాను అంటే ఎక్కడంటే ఇక్కడ చెప్తే దాన్ని చంపుతాడు, పాపం వస్తుంది. చూడలేదంటే పాపం వస్తుంది, అసత్య దోషం వెంటాడుతుంది. ఏం చేయాలని చెప్పి, ఏమి ధర్మరాజా చూసినావా అన్నాడు.
కృష్ణ ఇట్టి సందర్భంలో నువ్వే దిక్కుని కృష్ణుని స్మరించినాడు. కృష్ణుడు అందరి హృదయంలో ఉన్నాడు కానీ వెంటనే తెలివితేటలు ఇస్తాడు. మీకు అట్టి జ్ఞానంలో సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు పరమాత్మను స్మరిస్తే అట్టి జ్ఞానాన్ని తప్పకుండా ఇస్తాడు. మీకు ధర్మరాజుల వారికి ఇచ్చే జ్ఞానాన్ని మీకు ఇస్తాడు. కృష్ణా నన్ను రక్షించి కిరాతకుడు వచ్చి నన్ను సందిగ్ధావస్థలో పడేసినాడు, ఎక్కడ పోయింది లేడంటే ఏం చెప్పాలో దాన్ని చెప్తే చంపుతాడు, చెప్పకపోతే పాపం వస్తుంది, అసత్య దోషం వస్తుంది. కృష్ణ అనగానే తెలివితేటలు ఇచ్చినాడు. ఏమి ధర్మరాజా చెప్పు అంటే, నాయనా చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదు అన్నాడు. అతనికి అర్థం కాలే. ఏమి ధర్మరాజా చూసినావా అన్నాడు. అయ్యా చెప్పతేనే ఉన్నాను కదయ్యా, చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదు అన్నాడు. ఈ ధర్మరాజుల వారికి హస్తినాపుర సింహాసనం దక్కలేదని పిచ్చెక్కినట్టుంది అనుకున్నాడు ఆ కిరాతకుడు. ఏమి ఏదేదో నేను నేను ఒకటి అడుగుతాను, ఆయన ఒకటి చెప్తున్నాడు, పిచ్చి అడుగుతాడు, పిచ్చి పట్టిందని వెళ్ళిపోయినాడు. పక్కలో భీముడు, నకుల సహదేవులు, అర్జునుడు, ద్రౌపది మాత. మా అన్న అయితే ఈ మాటలు మాకు అర్థం కాలేదు, అసత్యం చెప్పడు, ఇంత రహస్యం తెలుసుకోవాలని ఏమన్నా చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదన్నారు. ఏందంటే నువ్వు అసత్యం చెప్పవు మాకు తెలుసు, అయినా ఎందుకు ఇక్కడ ఏం జరిగింది దాని అర్థం చెప్పంటే, తమ్ముడు చూసినంటే దాన్ని పోయి చంపుతాడు, చూడలేంటే పాపం వస్తుంది. నేను కృష్ణ పరమాత్మను స్మరించినా నాకు ఆ జ్ఞానాన్ని ఇచ్చినాడు. చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదు అంటే చూస్తున్నాయి కండ్లు, చెప్పే కండ్లకు చెప్పే శక్తి లేదు, చెప్పుతుంది నోరు, చెప్పేది చూడలేదు, చెప్పుతుంది నోరు, కానీ చూసే శక్తి లేదు. చూసే కండ్లకు చెప్పే శక్తి లేదు, చెప్పే నోరుకు చూసే శక్తి లేదు నాయనా నేను చెప్పినాను అని చెప్పినాడు ధర్మరాజుల వారు. వాళ్ళు ఇక ఆ ద్రౌపది మాతకు పట్టలేనట ఆనందం, ఎంత జ్ఞానం నా పతిదేవునికి, ఇంకా తమ్ములకైతే వర్ణించలేవు ఆనందం, ఎంత జ్ఞానం అన్నా ఎంత జ్ఞానం అని. చూశారా, ఇది భావి తరాలకు యముని అవతారము, మరి అశ్విని కుమారుల యొక్క అవతారమైన నకుల సహదేవులు, ఇందును అంశ అయినటువంటి అర్జునుడు, వాయుదేవుని అంశ అయినటువంటి భీముడు, ధర్మరాజుల వారి అవతారమైనటువంటి ధర్మరాజుల వారి, యమధర్మరాజుల వారి యొక్క అవతారమైన ధర్మరాజుల వారు కారణ జన్మలో లోకహితమై మానవాళికి ఆధ్యాత్మిక సంపదను పంచిపెడుతూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి భోభారాన్ని తొలగిస్తూ లోకహితమై వెలిగినటువంటి పుణ్యపురుషులు చెప్పినటువంటి దివ్య సందేశం ఇది.
ఆ ధర్మరాజు వారు చెప్పినట్టు సందిగ్ధావస్థలో కృష్ణ పరమాత్మను, ఆ పరమేశ్వరును ప్రార్థించండి, మీకు అటు జ్ఞానం వస్తుంది. సత్యమే పలకాలి. సత్య మార్గంలో ఒక్క ఒక్క రోజు జీవించినా సరే, ఒక్క గంట కాదు ఒక సెకండ్ జీవించినా సరే మీరు పుణ్యజీవులే. అసత్య మార్గంలో ఎంతకాలము పది ఎంతకాలం జీవించినా మీరు మరణించిన వాళ్ళే శవాలతో సమానమని పురాణములు యందు చెప్పబడి ఉన్నది. అందుకోసం పందే పది సంవత్సరాలు జీవించే బదులు నందే నాలుగు సంవత్సరాలు జీవించిన చాలన్నారు మన మహర్షులు. అందుకోసమే కృష్ణ పరమాత్మ అర్జున అర్జును నిమిత్త మాత్రంగా పెట్టుకొని లోకానికి అందించిన దివ్య సందేశము సత్యమే పలకాలి. ఆ సత్యం హితంగా ఉండాలి, అది ప్రియంగా ఉండాలా. సత్యం బ్రూయాతు హితం బ్రూయాతు ప్రియం బ్రూయాతు. అది ప్రియముగా ఉండాలా, హితంగా ఉండాలి. అది సత్యంగా ఉన్నప్పుడే అది లోకహితం అవుతుంది, లేకపోతే లోక లేకపోతే లోక వినాశనం అవుతుంది, నీకు పాపం వస్తుంది. అందుకోసమే అర్జున అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయతు స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇంకా సత్యము పలుకుతూ ప్రియమైన వాక్కులు పలుకుతూ స్వాధ్యాయాభ్యసనం చైవ, స్వాధ్యాయనము అనగా భగవద్గీత, ఉపనిషత్ పారాయణ, సహస్రనామావళిని ఎప్పుడు పారాయణం చేసుకోవడమే ఇది వాచిక తపస్సు అని చెప్పబడింది. స్వాధ్యాయనం చేసుకోవాలి, ఎప్పుడు కూడా లేవగానే గీతా పారాయణ చేసుకోవాలి. భగవద్గీత పారాయణ చేసుకుంటూ ఉపనిషత్తు పారాయణ చేసుకున్నందువల్ల వాచిక తపస్సు, వాకు అమోఘమైన శక్తి వస్తుంది. ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఏదైనా పలికిన దోషాలు తొలగిపోతాయి. శారీరకం ద్వారా చేసిన పాపాలంతా శారీరక తపస్సు ద్వారా పోతాయి. వాచిక తపస్సు, వాచిక దోషాదులు ఏమైనా ఉంటే వాచిక తపస్సు ద్వారా తొలగిపోతాయి. అందుకోసమే అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియమితం చ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇది వాచిక తపస్సు అర్జున. ఇట్టి వాచిక తపస్సు చేసినందువల్ల వాచిక దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అని చెప్పినాడు కృష్ణ పరమాత్మ.